దేవుని కృప చేత నిజంగా RIT ద్వారా మనకు ఆ దేవుడు మనకు ఒక అందుబాటులోకి తీసుకుని వచ్చినటువంటి అవకాశం ఏంటనంటే, దేవుని పనిని ఇంకా సరిగా చేయటానికి అవసరమైనటువంటి ఎన్నో మెళుకువలు, విషయాలు చక్కగా నేర్పించడానికి ఆ దేవుడు నిజంగా ఇచ్చినటువంటి ఒక చక్కని వేదిక, లేక ఒక చక్కని మనకు అందరికి అందుబాటులో ఉన్నటువంటి ఒక చక్కని వేదిక ఈ RIT. కాబట్టి దేవుని పిల్లలుగా మనము నేర్చుకుని దేవుని కొరకు జీవించటంలో, దేవుని పని ఇంకా మెరుగ్గా చేయటంలో ఖచ్చితంగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని నేను మీకు మనవి చేస్తా ఉన్నాను. దేవుని కృప చేత నా జీవితంలో నిజంగా మరి సేవలో ఎంతో కన్ఫ్యూజన్ అన్నమాట. ఏదో తెలియని భయం, ఏదో తెలియనటువంటి, ఇంకా నేను ఏదో నేను చెప్పేది సరైందో కాదో, నేను అసలు సరిగా చెప్తున్నానో లేదో, నేను చెప్పేది వాక్యానుసారమో కాదో, ఆ చెప్పేటటువంటి విషయాల్ని కొన్నిసార్లు రూఢిగా చెప్పలేకపోవటం, ఇలాంటి ఎన్నో కన్ఫ్యూజన్స్ ఉండేవి. కానీ దేవుని కృపచేత మరి ఆ RIT నుంచి దాదాపుగా గత 3-4 సంవత్సరాలుగా మరి ప్రభు కృపను బట్టి డిప్లొమా ఇన్ బిబ్లికల్ హెర్మనాటిక్స్ చేయటానికి ప్రభు సహాయం చేశారు. అప్పటి నుంచి ఆ తర్వాత టాఫ్టీ, BTCP ఈ కోర్సులు చేయటానికి ప్రభు కృప చూపించారు. నిజంగా RIT ద్వారా ఈ చేసినటువంటి ట్రైనింగ్ తోటి ఆ దేవుని వాక్యాన్ని ఇప్పుడు ఎవరికైనా, ఎలాంటి వారు ఎదురుగా ఉన్నా, ఎలాంటి సందర్భంలోనైనా, ఏ స్థాయిలో ఉన్న వారికైనా సరే ఆ వాక్యాన్ని చక్కగా ఉన్నది ఉన్నట్టుగా మరి చెప్పటానికి ప్రభు ఆ కృపనిచ్చారనమాట. నిజంగా మరి ఆ దేవుని యొక్క కృపను బట్టి ఆ పరిచర్యలో ఇంకా బెటర్గా ముందుకు వెళ్ళటానికి ఇదెంతో దోహదపడిందనని నేను ఆ ప్రభు మహిమార్థమై ఈ విషయాన్ని మీకు తెలియచేస్తా ఉన్నా.